కార్యకర్తలే పోయి ఈ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టోలో జరిగిన అక్రమాలను, మోసాలను ప్రజలకు తెలియజేసి రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ మేనిఫెస్టో రూపొందించాలో ఈ రోజు నుంచే ప్రజల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేసే కార్యక్రమం గ్రామాల్లో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కార్యోన్ముఖులై గ్రామ గ్రామాల్లో పర్యటించి జరుగుతూ ఉండే మోసాలన్నింటినీ వివరించి వాళ్ళు తీసుకునే ఫీడ్బ్యాకే రేపొద్దున మేము రూపొందించబోయే మేనిఫెస్టో అవుతుంది. ప్రజా మేనిఫెస్టో మేము ఈరోజు ప్రజల దగ్గర నుంచి తీసుకునే అభిప్రాయాలను బేస్ చేసుకొని మేము రూపొందించబోతా ఉన్నాం. రాబోయే పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా మేనిఫెస్టోతో తయారై ప్రజారంజకంగా, జనరంజకంగా ఉండేదానికి ఈ రోజు నుంచే మేము పునాది రాయి వేస్తున్నాం. కార్యకర్తలతో కలిసి గ్రామాలు లేకపోతున్నామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం.